నమస్తే, Bharatavarsha న్యూస్ కి స్వాగతం. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా ఏజెన్సీ అట్టుడికిపోతోంది. రెండు వర్గాల మధ్య ఘర్షణతో శాంతి భద్రతలు పూర్తిగా అదుపు తప్పాయి. జైనూర్లో వ్యాపార వాణిజ్య సముదాయాలు అగ్నికి ఆహుతమయ్యాయి. అలాగే ఇరు వర్గాలకి చెందిన ఇళ్లు, వాహనాలకు నిప్పంటించారు. దీంతో పరిస్థితులు పూర్తిగా అదుపు తప్పాయి. ఇటు సమాచారం అందుకున్న పోలీసులు ఆందోళనకారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినా అల్లర్లు అదుపులోకి రాకపోవటంతో ప్రత్యేక బలగాలను రంగంలోకి దించారు. మరోవైపు సాధారణ ప్రజలు మాత్రం తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పుడు ఏ గుంపు వచ్చి తమపై పడుతుందో అని భయపడుతున్నారు. అసలు ఇంతటి హింసకు కారణం ఏంటంటే, ఆగస్టు 31న జైనూరు మండలం దేవగూడ శివారులో ఒక ఆదివాసీ మహిళను ఆటో డ్రైవర్ షేక్ మగ్దూమ్ తన ఆటో ఎక్కించుకున్నాడు. రాఘాపూర్ దాటగానే ఒంటరిగా ఉన్న ఆ మహిళతో అసభ్యకరంగా ప్రవర్తించి అత్యాచారం చేసేందుకు ప్రయత్నించాడు. దీంతో ఆమె కేకలు వేయటంతో ఒక ఇనుప రాడ్డుతో ఆమె ముఖంపై తీవ్రంగా గాయపరిచాడు. దీంతో ఆమె స్పృహ తప్పి పడిపోవటంతో ఆమెను రోడ్డుపైనే పడేసి డ్రైవర్ షేక్ మగ్దూమ్ ఆటోలో పారిపోయాడు. అయితే రక్తపు మడుగులో పడి ఉన్న మహిళను గమనించిన స్థానికులు అంబులెన్స్లో జైనూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రాథమిక చికిత్స తర్వాత ఆదిలాబాద్ రిమ్స్ కు, అక్కడి నుంచి మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ కు తరలించారు. మరోవైపు గుర్తు తెలియని వాహనం ఢీకొట్టిందని బాధితురాలి సోదరుడు ఈ నెల 1వ తారీఖున పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ క్రమంలో హైదరాబాద్ లో చికిత్స పొందుతున్న బాధితురాలు స్పృహలోకి రావటంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. తనపై ఆటో డ్రైవర్ షేక్ మగ్దూమ్ లైంగిక దాడితో పాటు రాడ్డుతో కొట్టిన విషయాలను పోలీసులకు ఆమె తెలియజేసింది. దీంతో నిందితుడిపై లైంగిక దాడి, హత్యాయత్నంతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా నమోదు చేశారు పోలీసులు. మరోవైపు ఈ దాడిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన ఆదివాసీలు నిందితుడు షేక్ మగ్దూమ్ను బహిరంగంగా ఉరి తీయాలని డిమాండ్ చేస్తూ జైనూర్లో పెద్ద ఎత్తున రాస్తారోకో నిర్వహించారు. జైనూర్తో పాటు సిర్పూర్ అర్బన్, లింగాపూర్ మండలాలకు చెందిన ఆదివాసీలు చేరుకుని నిందితుడిని తక్షణం శిక్షించాలంటూ ఆందోళన చేపట్టారు. అలాగే ఈ ఘటనకు నిరసనగా బుధవారం ఏజెన్సీ బంద్కు పిలుపునిచ్చారు. దీంతో రెండు వర్గాల మధ్య హింస చెలరేగింది. పదుల సంఖ్యలో షాపులు ధ్వంసమయ్యాయి. ఇళ్లు, వాహనాలు తగలబడిపోయాయి. వాస్తవానికి ఆదివాసీలు ఎప్పుడైనా శాంత స్వభావులే. వారి జీవన విధానమే అందుకు నిదర్శనం. అయితే గత కొన్నేళ్లుగా గిరిజన ప్రాంతాల్లో గిరిజనేతరులు, ముఖ్యంగా ముస్లింల జనాభా పెరుగుతూ వస్తోంది. ఈ క్రమంలో వనవాసీలపై దాడులు పెరుగుతూ వచ్చాయి. ఈ ఏడాది మే నెలలో ఆదివాసీ యువకుడైన మర్సుకోల లక్ష్మణ్పై ముస్లిం వ్యక్తి దాడి చేయటం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఈ ఘటన అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆ సమయంలో ఆదివాసీలంతా కలిసి తీర్మానం సైతం చేశారు. ఏజెన్సీ మండలాల్లో 1 of 70 పెసా చట్టాలను పకడ్బందీగా అమలు చేయాలని, అలాగే మసీదుల పరిమితిని తగ్గించాలని, అక్రమంగా వలస వచ్చిన గిరిజనేతర ముస్లింలను మైదాన ప్రాంతానికి తరలించాలంటూ రకరకాల తీర్మానాలు చేసి ప్రభుత్వ అధికారులు పోలీసులకు అందజేశారు. కానీ ఇప్పటికీ ఆదివాసీల డిమాండ్లు కార్యరూపం దాల్చకపోగా దాడులు మరింత పెరుగుతున్నాయి. దీంతోనే గిరిజన మహిళపై అత్యాచార హత్యాయత్నంపై ఆదివాసీల్లో తీవ్ర నిరసనకు కారణమైంది. అందుకే తాజా ఆందోళనల్లో కూడా ముస్లింలను ఏజెన్సీ ప్రాంతం నుంచి మైదాన ప్రాంతాలకు తరలించాలి అనే డిమాండ్లు మరొక్కసారి వినిపించారు. ఇదిలా ఉంటే జైనూర్లో జరుగుతున్న అల్లర్లపై తెలంగాణ డీజీపీ స్పందించారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని, తప్పుడు కథనాలతో రెచ్చగొట్టొద్దని స్పష్టం చేశారు. 144 సెక్షన్ అమల్లో ఉందని, త్వరలోనే పరిస్థితి అదుపులోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. నమస్తే.